Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది మీకు సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే వీడియో ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అండి. ఏంటి ఆ అనౌన్స్మెంట్ అంటే మన Balu IQ యాప్లో ఓకే మన Balu IQ యాప్లో ఇండిపెండెన్స్ డేకి సంబంధించి ఒక మంచి ఆఫర్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది ఏంటి అంటే okay three subjects history, polity, economy మూడు కలిపి మీకు టూ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు అందుబాటులో ఉంటున్నాయి. ఇది మీకు త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది, complete video content and material అనమాట. మరి ఈ ఆఫర్ కనుక మీకు కావాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదా Balu IQ యాప్ అని చెప్పి Balu IQ అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లో మీరు సెర్చ్ చేసినా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మీకు fourteenth August, fifteenth August, sixteenth August ఈ త్రీ డేస్ మీకు ఆఫర్ ఉంటుందన్నమాట. మరి దాంతోపాటు మీకు త్రిబుల్ నైన్ ఆఫర్ కూడా ఉంటుందండి. ఇది ఏంటంటే అంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ నాలుగు కలిపి లైఫ్ టైం వ్యాలిడిటీ అనమాట. త్రిబుల్ నైన్ కనుక మీరు వన్ టైం పే చేస్తే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. దీంతోపాటు మిగతా కోర్సెస్ కూడా ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసుకుని వ్యాలిడిటీ బేస్ మీద మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాజ్యాంగ పరిషత్తును ఆమోదించినప్పుడు అంటే ఆమోదంలోకి తెచ్చినప్పుడు క్రింది వానిలో అమల్లోకి రానిది ఏంటి? ఓకే, అంటే రాజ్యాంగ పరిషత్తును ఆమోదించినప్పుడు చూడండి, అమల్లోకి తెచ్చినప్పుడు కాదు, ఆమోదించినప్పుడు అనమాట. ఏంటంటే మనకి అమల్లోకి రాలేదంటే పౌరసత్వం అంట, జనగణమన మరియు వందే మాతరం అంట, ఎన్నికలంట, సుప్రీంకోర్టు అంట, బి అండ్ డి అంట. సో ఆన్సర్ వచ్చేసి బి అండ్ డి అండి, ఎందుకంటే అమల్లోకి రానివని అడిగారు కదా. సో ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే మనకి ఈ త్రీ డేస్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటి nineteen hundred forty nine November ఇరవై ఆరు అండ్ అలాగే nineteen hundred forty nine January twenty fourth అండి, nineteen hundred very sorry nineteen hundred fifty January twenty fourth, nineteen hundred fifty January twenty sixth. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ డేస్ అనమాట. ఎందుకంటే nineteen hundred forty nine November ఇరవై ఆరు ఏంటంటే రాజ్యాంగ పరిషత్తు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి తేదీ. ఓకేనండి, అది ఆమోదించినటువంటి తేదీ అనమాట ట్వంటీ సిక్స్త్ నవంబర్ అనేది. మరి అందుకనే మనకి ఓకే నేషనల్ లా డేగా మనం సెలబ్రేట్ చేస్తామండి, జాతీయ న్యాయ దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు ఏంటంటే మనకి ఏకపౌరసత్వం అమల్లోకి వచ్చింది, అలాగే ఎన్నికల విధానం కూడా మనకి ఆ రోజు అమల్లోకి వచ్చింది అనమాట యాక్చువల్లీ. మరి అలాగే జనవరి ఇరవై ఆరు ఏంటి అంటే జనవరి ఇరవై నాలుగు తలకి స్పెషాలిటీ ఏంటంటే మనకి రాజ్యాంగ పరిషత్ యొక్క చివరి సమావేశం జరిగిన తేదీ, అంటే కాన్స్టిట్యూటివ్ అసెంబ్లీకి సంబంధించినటువంటి లాస్ట్ మీటింగ్ జరిగినటువంటి తేదీ. అలాగే మనకి వందే మాతరాన్ని నేషనల్ సాంగ్గా, అలాగే జనగణమనని నేషనల్ యాంథమ్గా మనకి ఆమోదించినటువంటి తేదీ కూడా జనవరి ఇరవై నాలుగే. అలాగే భారత రాజ్యాంగ పరిషత్ వచ్చేసి మన మొట్టమొదటి ప్రెసిడెంట్గా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకున్నటువంటి తేదీ కూడా మనకి ట్వంటీ ఫోర్త్ జనవరి. మరి అలాగే జనవరి ట్వంటీ సిక్స్త్ అంటే మనందరికీ తెలుసును రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తేదీ. సో దాన్ని మనం రిపబ్లిక్ డేగా చేసుకుంటాం అనమాట. మరి జనవరి ఇరవై ఆరునే చూస్ చేసుకోవడం గల కారణం ఏంటి రాజ్యాంగ పరిషత్ సభ్యులంటే, భారతదేశంలో nineteen hundred twenty nine Lahore Congress సమావేశంలో నైన్టీన్ హండ్రెడ్ థర్టీ జనవరి ఇరవై ఆరున అనమాట మనకి ఒకే పూర్ణ స్వరాజ్ డేగా ప్రకటించి ఆ రోజు జరుపుకున్న తేదీ. అంటే భారతదేశంలో అఫీషియల్గా తొలిసారిగా జాతీయ పతాకాన్ని ఎగరేసినటువంటి టైం అనమాట. అందుకని చెప్పేసి మనకి ట్వంటీ సిక్స్ జనవరిని మనకి చూస్ చేసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది ఏ అధికరణం ప్రకారం మాతృభాషలో విద్యా బోధనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశాన్ని ఇస్తుంది? According to the which of the following constitutional article, ఓకేనండి, which of the following article of the Indian constitution మనకి మాతృభాషలో అంటే ఖచ్చితంగా ఏదైతే మదర్ టంగ్ ఏదైతే ఉంటుందో అందులోనే ఓకే విద్యా బోధన అనేది చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశిస్తుంది అంటే article twenty nine, article thirty, article three fifty and three fifty B అండి. ఆన్సర్ వచ్చేసి three hundred and fifty A article అనమాట. ఇది రెండు వేల పదహారులో మనకి ఓకే రెండు వేల పదహారులో మనకి APPSC గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్లో కూడా మనకి అడగడం జరిగిందనమాట. పాలిటీ ఆ ఎగ్జామ్లో ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేశారండి ప్రిలిమ్స్లో. మరి three hundred fifty A article అండి యాక్చువల్లీ. మరి ఇక్కడ మనం తీసుకుంటే article twenty nine article thirty కూడా మనకి మైనార్టీ హక్కులకి సంబంధించినవే. మరి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఏ చెప్పాం కాబట్టి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ బి ఒకసారి చెప్దామండి. ఏంటి article number three hundred fifty B అంటే మైనారిటీ భాషల యొక్క సంక్షేమానికి ప్రభుత్వాలు చర్యలు చేపట్టడం, ఓకే భాషాపరమైన మైనారిటీ హక్కుల పరిరక్షణ కోసం ఒక ప్రత్యేక అధికారిని President of India నియమిస్తారండి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. President of India అనమాట ఒక స్పెషల్ ఆఫీసర్ నియమిస్తారు. దేనికోసం అంటే ఓకే భాషాపరమైన మైనారిటీ హక్కుల కోసం. మరి భాషాపరమైన మైనారిటీలు అంటే ఇంకేంటి సార్, మరి ఇంకెవరున్నారు సార్ అంటే భారతదేశంలో okay according to the article number twenty nine ఏంటంటే అంటే మనకి మైనారిటీలు రెండు రకాలన్నమాట. ఒకటి లాంగ్వేజ్ బేస్డ్ మైనారిటీసు, అలాగే రిలీజియస్ బేస్డ్ మైనారిటీస్ అనమాట. అంటే మతపరమైనటువంటి మైనారిటీలు, అలాగే భాషపరమైన మైనారిటీలు. ఇంతకీ మైనారిటీస్ అంటే ఏంటి? భాష పరంగా కానీ మతం పరంగా కానీ తక్కువ జనాభా ఉండే వాళ్ళని మైనారిటీలు అంటారు అనమాట. మరి భారతదేశంలో భాషపరమైనటువంటి మైనారిటీలని కన్సిడర్ చేయాలనుకోండి రాష్ట్రాన్ని తీసుకుంటారు అనమాట. అంటే ఎందుకంటే స్టేట్ స్టేట్కి లాంగ్వేజ్ అనేది మారుతుంది కాబట్టి. ఒకవేళ మతం పరంగా మైనారిటీలు తీసుకోవాలంటే దేశం మొత్తాన్ని ఒక యూనిట్గా కన్సిడర్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో కాబట్టి మనకి article twenty nine of the కాన్స్టిట్యూషన్లో ఇదే మనకు మెన్షన్ చేశారనమాట. ఎందుకంటే మనకి article twenty nine and article థర్టీలో మనకి కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ రైట్స్ అనేవి ఉంటాయి మనకి. అంటే విద్య మరియు సాంస్కృతిక విద్యా విషయక హక్కు అని చెప్పేసి మనకి ఉంటుందన్నమాట ఆర్టికల్ ట్వంటీ నైన్లో. మరి article number thirty of the constitution ఏం చెప్తుంది అంటే మనకి ఓకేనండి మైనారిటీలు అనమాట తమకు సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు అనేది అనమాట థర్టీ ఎయిత్ ఆర్టికల్ ప్రకారం చెప్తుంది మనకి. సో ఇక్కడ మనకి మనం ఫోర్ ఆర్టికల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి ట్వంటీ నైన్ అండ్ థర్టీ, ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఇప్పుడే. మరి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఏంటండి అంటే అకార్డింగ్ టు this article ఏంటంటే మదర్ టంగ్లో ఓకేనండి ఖచ్చితంగా మాతృభాషలో విద్యా బోధన కోసం ఓకే కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సరే రాష్ట్రంలో కనుక మదర్ టంగ్ కాకుండా ఇంగ్లీష్ కంప్లీట్గా ఉండడం కానీ ఏదైనా ఉంటే అటువంటి టైంలో article number three hundred fifty A అనేది అనమాట ఆ మదర్ టంగ్ ఏదైతే ఉందో దాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరైనది ఏది? Okay, which of the following is true అంట. ప్రధానిని సమానుల్లో ప్రథముడు అన్నారంట లార్డ్ మార్లే.
ప్రధాని అంట సమానుల్లో ప్రథముడు అన్నారంట. ఓకే, ఇదంతా చెప్పిన తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. మన దేశ ప్రధాన పదవిని అమెరికా అధ్యక్ష యొక్క పదవితో పోల్చొచ్చని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారంట స్టేట్మెంట్. ప్రధాని అనేక గ్రహాలను తన చుట్టూ తిప్పుకున్న నక్షత్రం వంటి వారని సైవర్ ఓకేనండి సర్ ఐవర్ జెన్నింగ్స్ అని చెప్పారంట. ప్రధానమంత్రి చుక్కల్లో చంద్రుడని విలియం వెర్నార్ కోట్ చెప్పారంట. పైవన్నీ సరైనవంట. So all the statements are true అండి. మొత్తం నాలుగు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే సమానుల్లో సమానుడు అనేది మాత్రం చాలాసార్లు మనకి ఎగ్జామ్స్లో అడిగారండి. ఓకే, ఏంటి సమానుల్లో సమానుడు? ఇప్పుడు మనం సాధారణంగా మంత్రిమండలి అబ్జర్వ్ చేసినట్లయితే వ్యవసాయ శాఖ మంత్రి, ఓకే, విద్యుత్ శాఖ మంత్రి, లేదంటే పౌర విమానయాన శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి అంటుంటాం మనం. అంటే ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క మంత్రిత్వ శాఖ ఉందన్నమాట. మరి వాళ్ళంతా కూడా ఇంపార్టెంట్ పర్సన్సే. Council of ministers are all equal, అందరూ సమానమే. కాకపోతే వాళ్ళందరిలో ప్రధాన అంటే ప్రైమ్ అనమాట, వీళ్ళందరికీ హెడ్ అనమాట. అందుకనే ఈ ప్రధానులే వీళ్ళందరూ, కాకపోతే ఈ సమానులే అందరికీ ఈక్వల్ ఉంటుందన్నమాట. ఏ మంత్రికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అంటే అలాగే ఉండదు, అందరూ సమానమే. క్యాబినెట్టా లేకపోతే ఇండిపెండెంటా స్టేటా అంటే వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ అనేది ఓకే డిఫరెంట్గా ఉండొచ్చు అనమాట ప్రభుత్వం యొక్క నిర్ణయం ప్రకారం మనకు తీసుకుంటే. కానీ రాజ్యాంగం ప్రకారం అందరూ సమానమే మంత్రిమండలిలో. సో అటువంటప్పుడు మరి అందరూ సమానమే కాబట్టి సమానుల్లో ప్రథముడు అంటే అందరూ సమానమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఈక్వలే, కాకపోతే ఫస్ట్ లైన్లో ఎవరు నిలబడితే వాళ్ళు ఫస్ట్ ఉన్నట్టు అర్థం. ఇప్పుడు ఒక స్కూల్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, ఫిఫ్టీ మెంబర్స్ సమానమే, కాకపోతే రోల్ నెంబర్ వన్ వచ్చినంత మాత్రాన్ని మిగతా ఫార్టీ నైన్ మెంబర్స్ తక్కువ అని కాదు ఇక్కడ అర్థం. కాబట్టి ఇక్కడ అర్థం ఏంటండి అంటే సమానుల్లో ప్రథముడు అని చెప్పింది ఎవరంటే మనకి లార్డ్ మార్లే చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి. నెక్స్ట్ మన దేశ ప్రధాన పదవిని అమెరికా అధ్యక్షునితో పోల్చొచ్చు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారండి. ఎందుకంటే అమెరికాలో తీసుకుంటే అధ్యక్షుడే మెయిన్ అక్కడ కదా, ఎందుకంటే అమెరికా అనేది అధ్యక్ష తరహా దేశం. భారతదేశం తీసుకుంటే అధ్యక్ష తరహా దేశం కాదు కదా. మనకేంటంటే మెయిన్ పర్సన్ ఎవరంటే Prime Minister of India main మనకి ఇక్కడ. ఎందుకంటే లోక్సభ ఎన్నికల ద్వారా గెలిచి లోక్సభలో ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుల ద్వారా మెజారిటీ ద్వారా గెలిచి భారతదేశంలో ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు రన్ చేస్తారు కాబట్టి టోటల్ ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేటివ్ పవర్స్ని ఓకేనండి తనే డీల్ చేస్తారు కాబట్టి సో దేశంలో మనకి పవర్ఫుల్ పర్సన్ అంటే మనకి Prime Minister అండి. సో అమెరికాలో అక్కడ అధ్యక్షుడు పవర్ఫుల్ కాబట్టి సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓకేనండి కంపేర్డ్ ఓకేనండి ఇండియన్ Prime Minister ఓకేనండి యాజ్ మనకి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అనమాట. Very very important. Next ప్రధాని అనేక గ్రహాల్ని తన చుట్టూ తిప్పుకునేటటువంటి నక్షత్రం వంటి వారు అని ఎవరన్నారంటే మనకి సర్ ఐవర్ జెన్నింగ్స్ చెప్పడం జరిగిందండి. అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే సూర్యుడు ఒక నక్షత్రం, సూర్యుని చుట్టూ అనేక గ్రహ గ్రహాలు తిరుగుతుంటాయి, అందులో భూమి కూడా ఒకటి. సో అలా ఏంటండి అంటే ఓకే నక్షత్రం లాగా అంటే ఒక స్టార్ లాగా అనమాట Prime Minister of India okay తన చుట్టూ అనేక మంది మంత్రులు అనమాట, తన చుట్టూ తిప్పుకునేటటువంటి శక్తి కలిగినటువంటి నాయకుడు అని చెప్పేసి మనకి ఐవర్ జెన్నింగ్స్ చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రధానమంత్రి చుక్కల్లో చంద్రుడు అని చెప్పేసి మనకి విలియం వెర్నార్డ్ కోట్ అయితే చెప్పడం జరిగిందండి మనకి. ఓకేనండి, అంటే చుక్కల మధ్యలో చంద్రుడు ఎలా అయితే ఉంటారో సో మంత్రివర్గంలో అనమాట ప్రధానమంత్రి అలా ఉంటారని చెప్పేసి చెప్పారు. సో ఆల్ these statements కరెక్టే అనమాట.
అయితే మనకి ఎక్కువసార్లు మనకు అడిగిన క్వశ్చన్ అంటే ప్రధానిని సమానుల్లో సమానుడు అని ఎవరు వర్ణించారంటే లార్డ్ మార్లే వర్ణించాడు అనమాట యాక్చువల్లీ. అలాగే మనకి ప్రధానమంత్రి పదవిని అమెరికా అధ్యక్షుడితో పోల్చుకోదగినది అని ఎవరు చెప్పారంటే కూడా అది కూడా మనకి చాలాసార్లు అడిగిన క్వశ్చనే, మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూడండి. రైట్, లోక్సభ స్పీకర్ను తొలగించే విధానానికి సంబంధించి సరికానిది ఏంటి? ఓకే, స్పీకర్ ఆఫ్ లోక్సభ. ఓకేనండి, లోక్సభ స్పీకర్ను తొలగించాలంటే ఏంటంట ప్రొసీజర్ చూడండి. ఇక్కడ లోక్సభ స్పీకర్ను తొలగించే తీర్మానాన్ని యొక్క నోటీసుని కనీసం పద్నాలుగు రోజులు ముందు ఇస్తారంట. అంటే స్పీకర్ని కనుక రిమూవ్ చేయాలని అంటే ఫోర్టీన్ డేస్ ముందంట నోటీస్ ఇస్తారంట. ఓకే, అలాగే నెక్స్ట్ స్పీకర్ను ప్రత్యేక మెజారిటీ ద్వారా తొలగిస్తారంట, అంటే స్పెషల్ మెజారిటీ ద్వారా స్పీకర్ను తొలగిస్తారంట. నెక్స్ట్ లోక్సభ స్పీకర్ ఈ తీర్మానానికి అధ్యక్షత వహించకూడదంట, అంటే తనని తొలగించేటటువంటి తీర్మానానికి సంబంధించి స్పీకర్ అనమాట అధ్యక్షత వహించకూడదంట. నెక్స్ట్ లోక్సభ స్పీకర్ను తొలగించే తీర్మానం యొక్క నోటీసు యాభై మంది సభ్యులు ఇవ్వాలంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదు అంటే స్పీకర్ని ప్రత్యేక మెజారిటీ ద్వారా తొలగించరండి. స్పీకర్ని తొలగించేది ఏంటంటే ఎఫెక్టివ్ మెజారిటీ అనమాట. ఎఫెక్టివ్ మెజారిటీ అంటే అర్థం ఏంటంటే స్పీకర్ని తొలగించడానికి ఫస్ట్ ఏంటండి అంటే ఓకే పద్నాలుగు రోజుల ముందనమాట లోక్సభలో కనీసం యాభై మందితో కూడినటువంటి నోటీస్ ఇవ్వాలి. అంటే బిఫోర్ ఫిఫ్టీ ఫోర్టీన్ డేస్ ముందు, అంటే టూ వీక్స్ ముందు నోటీస్ ఇవ్వాలన్నమాట. యాక్చువల్లీ ఇలా మీ మీద ఓకే రిమూవల్ రెజల్యూషన్ పెడుతున్నామని చెప్పేసి నోటీస్ ఇవ్వాలి. ఆ తర్వాత ఏ రోజైతే తీర్మానం చేస్తున్నారో ఆ రోజుకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి five hundred forty three members కదండి టోటల్ మనకి లోక్సభ స్ట్రెంగ్త్. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ నలభై మంది ఎంపీలు లేరనుకుందాం, అంటే ఖాళీలు ఉన్నాయనుకుందాం, అంటే రిజైన్ చేస్తారు ఏదో కారణాల వల్ల, ఉప ఎన్నికలు జరగాల్సింది. అంటే ఎగ్జాంపుల్ కేవలం ఐదు వందల మంది మాత్రమే యాక్టివ్గా ఉన్నారనుకుందాం, మిగతా ఫార్టీ త్రీ మెంబర్స్ రాజీనామా చేయడం ఇంకేదో కారణాల వల్ల ఆ ఖాళీలు ఉన్నాయనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు ఏం చేస్తారంటే ఐదు వందల్లో ఎఫెక్టివ్ మెజారిటీ, లేదు ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ త్రీ ఉన్నాయనుకోండి, ఇందులో ఎఫెక్టివ్ మెజారిటీ ఎంత అంటే రెండు వందల డెబ్భై రెండు. ఓకేనండి, ఎఫెక్టివ్ మెజారిటీ అన్నారు ఇక్కడ. మోర్ దాన్ అంటే ఎఫెక్టివ్ మెజారిటీ అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనమాట యాక్చువల్లీ. దీన్ని మనం ఎఫెక్టివ్ మెజారిటీ అంటారండి. సో ఎఫెక్టివ్ మెజారిటీ ద్వారా ఆ రోజుకి తీర్మానం అనేది ఓకే అంటే ప్రవేశపెట్టిన రోజుకి అనమాట టోటల్ స్ట్రెంగ్త్ ఎంతైతే ఉంటారో అందులో సగం కంటే ఎక్కువ మంది అనమాట ఇందులో పార్టిసిపేట్ చేసి ఓటేయాలన్నమాట. ఓకేనండి, అంటే టూ హండ్రెడ్ సెవెంటీ టూ మెజారిటీతో ఓటేస్తే అప్పుడు స్పీకర్ అనమాట తొలగించడం జరుగుతుంది. సో ఫోర్టీన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలి. ఎంతమంది ఇవ్వాలంటే ఫిఫ్టీ మెంబర్స్ ఇవ్వాలి, కేవలం లోక్సభలో మాత్రమే ఇవ్వాలి. అలాగే స్పీకర్ ఎవరైతే ఉంటారో అతను అధ్యక్షత వహించకూడదు, కాకపోతే తన ఓటు మాత్రం వేసుకోవచ్చు ఓటింగ్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరైనా స్పీకర్ ఉన్నారనుకోండి, ఏదైనా పర్సన్ స్పీకర్ ఉన్నారనుకోండి, అతని మీద ఓకే రిమూవల్ రెజల్యూషన్ పెట్టినప్పుడు అతను ఒక పార్లమెంట్ మెంబర్గా అంటే లోక్సభ మెంబర్గా తన ఓటు తను వేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. సో చాలా చాలా ఇంపార్టెంట్ లోక్సభకు సంబంధించి. అదే రాజ్యసభ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రాజ్యసభలో రిమూవల్ చే రాజ్యసభలో ఎవరిని చేస్తారు, చైర్మన్ ఎవరైతే ఉన్నారో, వైస్ President of India ఎవరైతే ఉన్నారో అతన్ని రిమూవ్ చేస్తారనమాట. And the first resolution should be introduced only in Rajya Sabha. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానం ఫస్ట్ ఎక్కడ పెడతారంటే రాజ్యసభలోనే ప్రవేశపెడతారు. ఓకే, ఇదంతా మీరు చెక్ చేసుకోవచ్చు తర్వాత.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true? CAG యొక్క జీతం నిర్ణయించేది పార్లమెంట్ అంట. ఓకే, కాగ్ అంటే మనకి Comptroller and Auditor General of India. So CAG యొక్క శాలరీని డిసైడ్ చేసేది మనకి పార్లమెంట్ అంట. నెక్స్ట్ కాగ్ యొక్క జీతం సుప్రీంకోర్టు న్యాయమూర్తి జీతంతో సమానంగా ఉంటుందంట. అంటే CAG salary is equal to judge of the Supreme Court అంట. అలాగే నెక్స్ట్ కాగ్ యొక్క పెన్షన్ కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారంట. అంటే పెన్షన్ అండి, అంటే after the retirement of the CAG ఏంటండి అంటే pension will be okay provided from the ఓకేనండి మనకి సెంట్రల్ కంటింజెన్సీ ఫండ్ నుంచి ఇస్తారంట. ఓకేనండి. నెక్స్ట్ తీసుకుంటే సారీ అండి central consolidate fund. Consolidate fund అంటే సంఘటిత నిధి, కంటింజెన్సీ అంటే మనకి ఓకే అగంతక నిధి అంటారు యాక్చువల్లీ. నెక్స్ట్ అధికరణ నూట యాభై రెండు కాగ్ యొక్క విధుల కోసం తెలియజేస్తుంట. సో ఇది రాంగ్ అండి యాక్చువల్లీ, ఎందుకంటే మనకి article number one forty eight నుంచి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మాత్రమే కాగ్కి సంబంధించినటువంటి అధికారం ఉన్నాయి మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. Okay, hundred and fifty two ఏం స్టార్ట్ చేస్తుంటే మనకి వన్ ఫిఫ్టీ టూ నుంచి టూ హండ్రెడ్ థర్టీ సెవెన్ వరకు మనకి ఏం చెప్తుంటే స్టేట్ గవర్నమెంట్ గురించి చెప్తారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చెప్తాను అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి article one forty eight CAG అండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే article number one forty nine ఏం చెప్తుంటే డ్యూటీస్ ఆఫ్ the CAG అని, అంటే కాగ్ యొక్క విధుల కోసం తెలియజేసేది మనకి ఏంటంటే అంటే article number one hundred forty nine of the constitution. అలాగే మరి article number okay one fifty ఏం చెప్తుందంటే మనకి ఓకే వన్ ఫిఫ్టీ వన్ ఏం చెప్తుందంటే మనకి సబ్మిషన్ అండి. అంటే మనకి కాగ్ ఏం చేస్తుంటే మనకి రాష్ట్రపతికి ఓకే తన యొక్క రిపోర్ట్ని సబ్మిట్ చేస్తుంది. అట్ the same time ఏంటంటే మనకి రాష్ట్రపతి పార్లమెంట్ ముందు ఉంచుతారు. అలాగే రాష్ట్రాలకు సంబంధించిన ఆడిట్ని వచ్చేసి మనకి గవర్నర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, who can appoint and remove the members of the state public service commission అంట. ఓకే, రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ నియమించి అలాగే అదే రిమూవ్ చేసేది ఎవరని అంటారు. ఓకే అండి, remove the members of the public service commission, members అన్నారు ఇక్కడ. ఓకేనండి, ఎవరు రిమూవ్ చేయగలరంట. Governor can appoint and remove అంట, governor can appoint and president can remove అంట, governor can appoint and parliament can remove అంట, governor can appoint and assembly can remove అంట. ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే మనకి గవర్నర్ గారే అపాయింట్ చేసి ఓకేనండి President of India రిమూవ్ చేస్తారు వాస్తవానికి తీసుకుంటే. ఓకేనండి. సో ఎలా అంటే మనకి okay governor of the state appoints the members of the state public service commission whereas they can only removed by the President of India. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కానీ మెంబర్స్ని కానీ రాష్ట్రంలో మనకి గవర్నర్ గారు నియమిస్తారండి. కాకపోతే రిమూవ్ చేయాలి అంటే ఏం చేయాలంటే President of India రిమూవ్ చేస్తారండి. ఎలా అంటే మనకి ఒక స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని రిమూవ్ చేయాలని అంటే, లేదా యూపీఎస్సీ చైర్మన్ని రిమూవ్ చేయాలి, లేదా యూపీఎస్సీ మెంబర్స్ని రిమూవ్ చేయాలంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నివేదిక ద్వారా రాష్ట్రపతి అనమాట ఓకే రిమూవ్ చేస్తారనమాట యాక్చువల్లీ. కానీ స్టేట్ లెవెల్లో అపాయింట్మెంట్ అయితే గవర్నర్ గారు చేయొచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్లో మాత్రం అపాయింట్మెంట్ అండ్ రిమూవల్ ప్రాసెస్ రెండు కూడా మనకి యూపీఎస్సీ అయితే మనకి President of India గారి అండర్లోనే ఉంటుందన్నమాట. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనం తీసుకుంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే ఆర్టికల్ నెంబర్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీనే, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనే ఆర్టికల్ నెంబర్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీనే, అలాగే రెండు రాష్ట్రాలు కలిపి జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది sir article number three hundred fifteen ప్రకారమే మనకి ఉంటుందన్నమాట. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఏ పార్ట్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంటుందంటే మనకి fourteenth part of the constitution అండి. ఓకేనండి. So fourteenth part of the constitution అనమాట. Article number three hundred eight నుంచి ఆర్టికల్ నెంబరు సారీ అండి article number three hundred eight నుంచి article number three hundred twenty three వరకు మనకు వచ్చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ఉంటుంది. త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ హండ్రెడ్ ట్వంటీ నైన్ వరకు మనకు వచ్చేసి ఏంటండి అంటే ఓకే ఎలక్షన్ కమిషన్ గురించి ఉంటుందన్నమాట. సో ఇవండి క్వశ్చన్స్ ఈ రోజుకి. ఓకే, సో ఈ ఈ క్లాస్లో మనకి మనం డిస్కస్ చేసిన క్వశ్చన్స్ ఇవి. ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేస్తున్నామండి. అలాగే కరెంట్ పాలిటీ, కరెంట్ ఎకానమీ కూడా డిస్కస్ చేస్తున్నామండి. అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే మనకి ఇండిపెండెన్స్ డే సందర్భంగా అనమాట మనం ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ అయితే మనం టూ హండ్రెడ్ ఫార్టీ నైన్ ఒకటి ఓకే త్రీ మంత్స్ వ్యాలిడిటీతో, అలాగే త్రిబుల్ నైన్ వచ్చేసి లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు కోర్సెస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయండి. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆ కోర్సెస్ కనిపిస్తాయి. ఇదే కాకుండా three hundred ninety nine six months validity ఉంది త్రీ సబ్జెక్ట్స్. అలాగే మీకు మిగతా కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.